Rakshabandhan, Rakhi పౌర్ణమి అనేది సోదర సోదరీమణుల మధ్య ప్రేమకు, రక్షణకు ప్రతీకగా జరుపుకునే పండుగ. కొన్ని ప్రాంతాల్లో శ్రావణ పౌర్ణమి లేదా జంధ్యాల పౌర్ణమి అని కూడా పిలుస్తారు. అన్నా చెల్లెళ్ళు లేదా అక్కా తమ్ముళ్ల మధ్య ప్రేమానురాగాలకు సూచికగా ఈ పండుగను జరుపుకోవడం ఆనవాయితీ. ఈ రోజున సోదరీమణులు తమ సోదరుల చేతికి రాఖీ కట్టి వారి ఆనందం, శ్రేయస్సు కోసం దైవాన్ని ప్రార్థిస్తారు. బదులుగా సోదరులు తమ సోదరీమణుల్ని జీవితాంతం రక్షిస్తామని వాగ్దానం చేస్తారు. ఇది సోదర బంధాన్ని బలోపేతం చేసే ఒక ముఖ్యమైన పండుగ. సోదరీమణులు తమ సోదరుల నుదుటిపై రక్షణ తిలకం దిద్ది తీపి పదార్థాలను ప్రేమతో తినిపిస్తారు. సాధారణంగా జంధ్యాన్ని ధరించేవారు ఈ రోజునే పాతది వదలి కొత్తదానిని ధరిస్తారు. ఉపనయనం అయిన వారు జంధ్యాల పౌర్ణమి రోజు గాయత్రి పూజ చేసి కొత్త యజ్ఞోపవీతాన్ని ధరించి పాతది తీసివేస్తారు. ఇక రక్షాబంధన్ యొక్క ఆంతర్యం, మూలాలు మన పురాణాల్లో దివ్యంగా కనిపిస్తాయి. మన ఇతిహాస కథనం ప్రకారం ద్వాపరయుగంలో భూలోకంలో అవతరించిన శ్రీకృష్ణుడు పాండవులకు మార్గదర్శి, ద్రౌపదికైతే రక్షకుడు, బంధువు, అంతకన్నా ముఖ్యంగా చెల్లెలికి అన్నయ్యగా ఉన్నత బంధంతో కూడిందే వారి అనుబంధం. పూర్వం శ్రీకృష్ణుడు శిశుపాలని వధ చేయబోతున్న సందర్భంలో ఒక చిన్న ఘట్టం జరుగుతుంది. శిశుపాలుడు శ్రీకృష్ణుని నిరంతరం అపహాస్యం చేస్తూ దూషణల మీద దూషణలు చేస్తూ ఉండేవాడు. సభా మధ్యలో ఆయన శత దుశ్చర్యలకు ఉపసంహారంగా కృష్ణుడు చివరకు తన చక్రాన్ని ప్రయోగిస్తాడు. శుద్ధ సుదర్శన చక్రం వేగంగా తిరుగుతూ కృష్ణుడు శిశుపాలుని శిరచ్ఛేదనం చేస్తాడు. ఆ చక్రం తిరిగి తన వద్దకు రాగానే చక్రం చేతిలోకి దిగుతూ శ్రీకృష్ణుని వేలికి చిన్న గాయమవుతుంది. ఆ గాయం నుంచి రక్తం ధారగా ప్రవహిస్తుంది. అందరూ సభలో ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు తప్ప ఎవ్వరూ ముందుకు రారు. అయితే ఆ క్షణంలో ఒక్క ద్రౌపది గమనిస్తుంది. శ్రీకృష్ణుని వేలు నుంచి రక్తం ధారగా కారుతూ ఉండగా తల్లడిల్లిపోతుంది. ఆ బాధను పోగొట్టాలని సహజంగానే ప్రయత్నిస్తుంది. అప్పటికప్పుడే తను ధరించిన చీరలో పైట కొంగులోని కొంత భాగాన్ని ఒక్కసారిగా చించివేస్తుంది. బిడ్డకు తల్లిలా కాపాడేందుకు ప్రయత్నిస్తుంది. కృష్ణుని గాయానికి కట్టుకడుతుంది. ఇది చిన్న పని అనిపించవచ్చు, కానీ అంతరంగంతో జరిగిన ప్రతిస్పందన. ఏమీ చెప్పలేదు ద్రౌపది, కానీ ఆమె ప్రేమ, ఆప్యాయత, ఆందోళన అన్నీ ఆ చేతి కదలికలలో వెల్లడవుతాయి. శ్రీకృష్ణుడు ఒక్క క్షణం చలించిపోతాడు. అది శ్రీకృష్ణుడికి ఒక అమూల్యమైన క్షణం. ఆమె చేసిన చిన్నపాటి సాయం అతనికి ఒక రుణమవుతుంది.
కృష్ణుడు మౌనంగా నవ్వుతూ ఇలా అంటాడు, చెల్లెమ్మ, ఈ రక్తధారను ఆపేందుకు, నా బాధను బాపేందుకు కట్టుకున్న చీరనే త్యాగం చేసిన నీకు అవసరమైనప్పుడు నేను నీకు చీరల సముద్రాన్ని అందిస్తానమ్మా అంటాడు శ్రీకృష్ణుడు. ద్రౌపది ఆశ్చర్యపోతుంది. కానీ కృష్ణునికి భవిష్యత్తు స్పష్టంగా తెలుస్తుంది. ఈ సంఘటన కేవలం చిన్న సహాయం కాదు, ఇది ఒక బంధం. ద్రౌపది తన ప్రాణాన్నే సమర్పించేలా తన చీర కొంగును చించి ఇచ్చి బాధకు అడ్డుకట్ట వేస్తుంది. శ్రీకృష్ణుడు ఆ సహాయాన్ని రుణంగా పరిగణించాడు. ఎందుకంటే ఒక్క తృణం కూడా మనసుతో ఇచ్చినప్పుడు అది మూలధనమవుతుంది. దేవుడికైనా అదే వర్తిస్తుంది. ద్రౌపది వస్త్రాపహరణ సమయంలో ఆమె శ్రీకృష్ణుని శరణు కోరుతుంది. శ్రీకృష్ణ, కేశవ, మాధవ, నా గౌరవాన్ని రక్షించు, నా మానాన్ని రక్షించు అంటూ వేడుకుంటుంది. ఆ సమయంలో శ్రీకృష్ణుడు దూరంలో ఉన్న ఆమె ప్రార్థనకు స్పందిస్తాడు. ఆమె ధరించిన చీరలను దుశ్శాసనుడు ఎంత లాగినా చీరలు అవిచ్ఛిన్నంగా వస్తూనే ఉండేలా అనుగ్రహిస్తాడు శ్రీకృష్ణుడు. రక్త సంబంధం కాకపోయినా రక్తాన్ని ఆపిన బంధం, అన్నా చెల్లెళ్ల అనుబంధానికి శ్రీకృష్ణుడు ద్రౌపది శాశ్వత ప్రమాణం. ఈ రాఖీ పౌర్ణమి శుభవేళ మనమంతా ప్రేమ, రక్షణ అనే విలువల్ని పునఃస్మరించుకుంటూ సాగాలంటూ రక్షాబంధన్ శుభాకాంక్షలను అందజేస్తోంది మీ వేటు న్యూస్. ధర్మాన్ని స్పృశించే దారిలో, భక్తిని పలికించే పదాల్లో, మనసుకు శాంతి చేకూర్చే శైలిలో మరో ఘట్టంతో వేటు న్యూస్ రేపటి పరమార్థంలో మళ్లీ కలుద్దాం.